చాలామంది బిజినెస్లో ఫెయిల్ అవుతారు, ఒక భయంతోనే కాదు, రకరకాల కారణాలు ఉంటాయి. టకటకా చెప్పుకుంటూ పోతారు చాలా కారణాలని ఎందుకు ఫెయిల్ అవుతారని చెప్పడానికి. ఫస్ట్ ఏంటంటే బిజినెస్ని తక్కువ అంచనా వేస్తారు, ఎందుకంటే పెట్టుబడి లేదు. వాళ్ళ బిజినెస్ అంటే ఒక ఆయన ఏం చేసిండంటే, నాకు బాగా లక్షలు సంపాదించాలని ఉంది, నాకు బాగా డ్రీమ్ ఉంది, ఆయన చచ్చిపోలే, బతికే ఉన్నాడు. సో ఆయనను సరే ఈయన లోపల ఆశలున్నాయి, కోరికలున్నాయి, అన్నీ ఉన్నాయి కదా, తీసుకొచ్చినాం, చూపెట్టినాం. మరి ఈ బిజినెస్ చేయాలంటే ఏం చేయాలి? ఏం లేదు, ఒక పాన్ కార్డు, ఆధార్ కార్డు, డబ్బులు లేవా? డబ్బులు పెట్టద్దా? డబ్బులు పెట్టేది లేదు. మరి నేను ఎక్కడ బిజినెస్ చేయాలి? ఏదన్నా పెద్ద షాపు, షోరూమ్ ఉండాలి కదా, ఏముండయి, ఇంట్లోనే కూర్చొని చేయాలి. ఏం చేయాలి? నేను కొనేటోళ్ళని కనెక్ట్ చేయాలి. బిజినెస్ అంటే ఇట్లా ఉండదు తప్ప, బిజినెస్ అంటే ఒక 10 మంది వర్కర్స్ ఉండాలి. నేను నా దగ్గర ఒక 2 కోట్లు ఉన్నాయి, నేను పెట్టుబడి పెడతా, ఒక ఇట్లాంటి ఒక పెద్ద షాప్ తీసుకుందాం, తీసుకొని నేను అక్కడ మేనేజర్ సీట్లో నేను కూర్చుంటా, ఓ అటెండర్ని పెట్టుకుంటా, వచ్చిన వాళ్ళకి ఇంత టీ తాగడానికి లోపల క్యాంటీన్ పెడతా, పేపర్లు యాడ్ ఇస్తా, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ బిజినెస్ గురించి వింటారు, వీడియో పెడతా, ఆ వీడియోలో వాళ్ళు వింటుంటారు. ఈ బిజినెస్ అట్లా చేయకూడదు, ఆ 2 కోట్లతో నువ్వు వేరే బిజినెస్ చేసుకో అని చెప్పి వదిలేస్తుంది. నిజంగా జరిగింది. అంటే ఇదేం బిజినెస్ అబ్బా, పెట్టుబడి లేని బిజినెస్, ఇలా పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? రూపాయి పెట్టుబడి పెట్టకుండా లక్షలు వస్తాయంటావు. సో అండర్ ఎస్టిమేట్ చేసి బిజినెస్ను చిన్నగా ఆలోచించి వదిలేస్తారు. ఇవాళ నిజంగా 100 కోట్లు పెట్టుబడి పెట్టిన వాళ్ళకు కూడా నెలకు కోటి రూపాయలు ఇన్కమ్ వస్తలేదు, నెలకు 50 లక్షలు కూడా వస్తలేవు 100 కోట్లు పెట్టుబడి పెట్టిన వాళ్ళకు. ఎందుకంటే మన పెట్టుబడి అంతా జీతాలకు వీటికి వాటికే పోతుంది. కానీ బిజినెస్లో రూపాయి పెట్టుబడి పెట్టకుండా ఎంతోమంది లక్షలు సంపాదిస్తున్నారు. సురేఖ భార్గవ్ అంటే ఆమె కోటి రూపాయలు నెలకు సంపాదిస్తున్నారు. నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్లో భారతదేశంలోనే రిచెస్ట్ ఉమెన్ ఆమె, ఎక్కువ డబ్బు వస్తున్న ఆమె. రెండవది, ఇదేమో ఒక రకం. ఇంకో రకం ఏంటంటే రాంగ్ ఎక్స్పెక్టేషన్స్తో వస్తారు. రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ అంటే ఏంటంటే, ఇలా జాయిన్ కాగానే 10 మందిని జాయిన్ చేస్తే నాకు 5 లక్షలు వస్తాయి, 50,000 వస్తాయి, సంవత్సరానికి 2 లక్షలు వస్తాయట. అంటే అందరికీ ఒకటి తిరిగి ఉండదు. వాళ్ళకు వచ్చిన నీకు రాలేదనుకో డిసప్పాయింట్ అయ్యి వదిలేస్తారు. అంటే ఆ అంచనాలు కూడా రాంగే. వస్తాయి కరెక్టే, కానీ ఎవరు ఎంత శక్తి మేరకు ఎంత చేస్తే అంతే వస్తుంది. వాళ్ళకు వచ్చినట్టు మనకు కోటి రూపాయలు వస్తాయంటే వాళ్ళు చేసినట్టు మనం చేస్తే వస్తాయి. వాళ్ళు చేసినట్టు నువ్వు చేయాలి కదా. నీ భయం పోగొట్టుకోవాలి, నాలెడ్జ్ తీసుకోవాలి, మీటింగ్స్ పెట్టాలి, మీటింగ్లకు పిలవాలి, లీడర్షిప్ స్కిల్స్ నేర్చుకోవాలి, ఇవన్నీ ఉండాలి. అంటే ఎంత చెట్టుకు అంత గాలి అంటాం.
ఒక్కొక్కరి శక్తిని బట్టి, వాళ్ళు నేర్చుకున్న దాన్ని బట్టి, వాళ్ళు అప్లైన్తోని ముందుకు పోయేదాన్ని బట్టే ఒక్కొక్కరి ఇన్కమ్ అనేది ఉంటుంది. వాళ్ళ లిస్ట్ ఎంత పెద్దగా ఉంది, వాళ్ళు పర్సనల్ స్పాన్సరింగ్ చేస్తున్నారా లేదా, కంపల్సరీ డైలీ చేయాల్సినవి చేస్తున్నారా లేదా. అయితే వాళ్ళకు వీళ్ళలాగా రాలేదనుకో కంపేర్ చేసుకుంటారు, మానేస్తారు, రాంగ్ ఎక్స్పెక్టేషన్స్. మూడోది ఏంటంటే ఈ బిజినెస్ చాలామంది చేయడానికి ముందుకు వస్తారు, ఎందుకంటే పెట్టుబడి లేదు కాబట్టి, జీరో ఎంట్రీ. ఏదైనా చేయాలంటే డబ్బులు పెట్టాలంటే వెనకపోతారు, కానీ పెట్టుబడి లేకుండా చేయాలంటే అందరూ వస్తారు కదా. ఎందుకంటే రూపాయి లేకుండా నీకు అడ్మిషన్ వస్తున్నది, ఈజీగా వస్తారు. ఈజీగా వస్తే వాళ్ళు సీరియస్గా ఉండలేరు చాలామంది. ఏమున్నది ఇలా చేస్తే చేయకపోతే పోయేదేమన్నదా అట్లా ఉంటారు, సాగిలపడి ఉంటారు మనతోని. సంఖ్య చూస్తే చాలా ఉంటుంది, కానీ ప్రోడక్ట్లు ఎంతమంది కొంటారంటే వీళ్ళు ఎవరు కొన్నారు. మీటింగ్లో పిలిస్తే 100 మందికి ఫోన్ చేస్తే 10 మంది వస్తారు. ఎందుకంటే వాళ్ళు జీరో పెట్టుబడి కాబట్టి జాయిన్ అవుతారు, కానీ బిజినెస్ చేయరు. నాలుగో తరం, నాలుగో వాళ్ళు ఏంటంటే ఇలా ఆఫీసులో అయితే బాస్ ఉంటాడు, నువ్వేం చేసినావు. స్కూల్లో కాలేజీలో టీచర్ ఉంటాడు అడగడానికి, కానీ ఇక్కడ అకౌంటబిలిటీ ఉండదు, నో అకౌంటబిలిటీ. అంటే మనం బిజినెస్ చేసినా చేయకపోయినా మన ఇష్టం. అప్లైన్ అనేవాడు నువ్వు బిజినెస్ చేస్తే నీకు సపోర్ట్ చేస్తాడు, నువ్వు చేయకపోతే నేను ఎందుకు చేస్తలేవు అని అడుగుతాడా? నువ్వు ఎందుకున్నావు ఇంకా వెళ్ళిపో అని అంటాడా? అన్నాడు. కాబట్టి జవాబుదారీతనం లేదు కాబట్టి ఎవరు సీరియస్గా తీసుకోవట్లేదు. ఐదవది ఏంటంటే ఈ జీరో కాస్ట్ అని చెప్పాం కదా మనము, అంటే పెట్టుబడి లేదని చెప్పాం కదా. పెట్టుబడి లేదు కాబట్టి బయటికి పోవడానికి కూడా పెట్టుబడి ఏం లేదు కదా, నువ్వేం పే చేయాల్సిన అవసరం లేదు. అంటే ఎంటర్ కావడానికి పెట్టుబడి లేదు, బయటికి పోవడానికి కూడా నీకు ట్యాక్స్ పడదు. ఇప్పుడు బస్ తిరుగుతూ ఉంటుంది రామోజీ ఫిలిం సిటీలో, నువ్వు ఎక్కడన్నా ఎక్కెక్కడన్నా దిగు, కండక్టర్ ఉండడు, నీకు టికెట్ అడగడు. ఇదివరకు కూడా హైదరాబాద్లో పెట్టిండ్రు సిటీ చూడడానికి. ఎవడు ఎక్కడైనా ఎక్కొచ్చు, ఎక్కడైనా దిగొచ్చు. ఇది కూడా బస్ ప్రయాణం లాంటిదే. ఈ బస్సు పోతూ ఉంటుంది, మనం చెన్నైకి పోవాలా, ఇక్కడ నుంచి చెన్నై పోయేదాకా మనతో ఎంతమంది ఉంటారు అనేది కొందరు మొదటి నుంచి వచ్చిన వాళ్ళు చివరి దాకా ఉండొచ్చు. ఎక్కేటప్పుడు మొత్తం 50 మందిని ఎక్కించుకుంటాం, కానీ లాస్ట్ పోయినప్పుడు లెక్క పెడితే మళ్ళీ 50 మంది ఉంటారు. కానీ మొదటిసారి ఎక్కిన 50 మంది కారు వాళ్ళు, అందులో ఇద్దరు ముగ్గురు ఉంటారు, మిగిలిన వాళ్ళు మధ్యలో ఎక్కేటోళ్ళు ఎక్కుతూ ఉంటారు, దిగేటోళ్ళు దిగుతూ ఉంటారు. కాబట్టి ఎవడు పోయిండు ఎవడున్నాడు అనేది మనకు సంబంధం లేదు, మనం ఉన్నామా లేదా అనేది ఇంపార్టెంట్. చివరి దాకా మనం ఉన్నామా లేదా అనేది ఇంపార్టెంట్. వచ్చేటోళ్ళు వస్తుంటారు, పోయేటోళ్ళు పోతుంటారు, సీట్ ఖాళీ అవుతుంటుంది, మళ్ళీ వచ్చి, ఎందుకంటే దీనిలో టికెట్ లేదు కాబట్టి.
ఎందుకు ఫెయిల్ అవుతారు ఎక్కువ మంది అంటే, ఎందుకు బిజినెస్ వదిలిపెడతారంటే వాళ్ళు సిస్టమ్ను ఫాలో కారు కాబట్టి, సిస్టమ్ నేర్చుకోరు కాబట్టి. అదేవిధంగా వాళ్ళు టైం ఇవ్వలేరు, వాళ్ళు ఫోకస్ చేయలేరు బిజినెస్ మీద. టైం అయిపోతే బిజినెస్ నడవదు. టైం ఎట్లా మనం తీయాలనే దానికి నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అది ఒక 2 గంటలు పడుతుంది. ఈ పుస్తకం కొనుక్కోండి, 24 గంటల్లో మన జీవితాన్ని ఎట్లా మార్చుకోవాలి అంటే ఎవరికైనా 24 గంటలే ఉంటాయి. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి అవే ఉంటాయి, అమెరికా ప్రెసిడెంట్కి అదే ఉంటుంది, సైంటిస్ట్కు డాక్టర్స్కి అవే 24 గంటలు ఉంటుంది. ఈ బుక్ అంతా కూడా మీ టైంని ఎట్లా తీయాలి, మీ 24 గంటలకి వెళ్ళి బిజినెస్ కోసం మీ టైంని ఎట్లా తీయాలనేదే ఇది. తర్వాత సిస్టమ్ను ఫాలో కారణం కదా, ఈ చిన్న బుక్కు అతి కష్టమైన పనిని అన్నింటికంటే ముందు చేయాలంటాడు. ఈట్ that frog అని ఇంగ్లీష్లో ఉంది. ఏదైతే నీకు కష్టం అనిపిస్తుందో ఫస్ట్ అదే చేయమంటాడు. కానీ ఎగ్జామ్లో మనం అట్లా పేపర్ రాసేటప్పుడు అట్లా ఉండదు. ఏవి ఈజీగా రాయగలుగుతామో అవి ఫస్ట్ చేస్తాం. ఇక్కడ రివర్స్, జీవిత పరీక్ష ఇది. నీకు ప్రోడక్ట్స్ తీసుకుపోవడం, వేరే వాళ్ళకు ప్రోడక్ట్స్ గురించి చెప్పడం కష్టం అనుకో, ఫస్ట్ అదే ప్రాక్టీస్ చేయాలి. నీకు ఏది ఇబ్బంది అనుకుంటుంది, బిజినెస్లో నువ్వు ఉండాలనుకున్నావు, నువ్వు సక్సెస్ కావాలనుకున్నావు, నీకు ఏది కష్టమో అది ముందు చేయి. ఇష్టమైనది ఎట్లా చేస్తాం, కష్టమైనది ముందు చేయాలి. నేను మీకు చెప్తున్నా, సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పళ్ళు తోముకోండి. పొద్దున తోముకోకున్నా పర్లేదు, కానీ వింటారా మీరు? పొద్దున ఖచ్చితంగా తోముకుంటారు, అందుకే నేను దాన్ని ముందు చేయమంటలేను. సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పళ్ళు తోముకోండి. అంటే అప్పుడు ఏమైతుంది, 2 సార్లు పళ్ళు తోముకుంటే పళ్ళు బాగుంటాయి. అందుకే ఏది కష్టం, సాయంత్రంగా తోముకోవడం కష్టం, అదే మనం ఎక్కువ చెప్తాం, అది ఫస్ట్ చేయాలి మనం. ఇట్లా హ్యాబిట్స్ అన్నీ కూడా అంతే, ఏది కష్టమో దాన్ని మొదలు మనం మాట్లాడడం కష్టం అనుకో, స్టార్ట్ చేయాలి మాట్లాడడం. మాట్లాడుతా అంటే అది ఇష్టం అయిపోతుంది. కష్టమైన దాన్ని ఇష్టంగా చేయడం. తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ప్రోడక్ట్స్ వాడరు. వాడకపోయేసరికి వాళ్ళకు ఫేత్ రాదు. ఈ బిజినెస్లో ఉండాలంటే ఇంకోరు చెప్పింది మనం చెప్తే ఇప్పుడు ఫేత్ రాదు. నువ్వు వాడితే నీకు నమ్మకం వస్తుంది. ఈ ప్రోడక్ట్ బాగుంది బాగుందంటే నువ్వు కూడా తీసుకుపోయి బాగుంది బాగుందంటే అవతలోడు ఇష్టపడడు. ఎందుకంటే నువ్వు వాడినావా అని అడుగుతాడు. చాలా ప్రోడక్ట్స్ నువ్వు వాడకుండా నువ్వు వాడిస్తా అనుకో, కుదరదు అట్లా. ఏదన్నా ఒకటి రెండు ప్రోడక్ట్స్ మోకాలు నొప్పులు ఉన్నది, మీరు అంతే యంగ్స్టర్స్, మీకు మోకాలు నొప్పులు రావు. మరి మీరు వాడినలా అంటే నేను వాడలేదు, కానీ ఇదివరకు వాడిన వాళ్ళతోని వాళ్ళ అనుభవం విన్నా నేను, వాళ్ళకు పనిచేసినప్పుడు నీకెందుకు పని చేయవు అని చెప్పాలి. కానీ చాలా వరకు మాటలు వాడిన వాళ్ళ ఏమో ప్రోడక్ట్స్ వాడిన వాళ్ళే ఇక్కడి నుంచి వస్తాయి. వాళ్ళ కళ్ళల్లో ఒక వెలుగు ఉంటుంది, వాళ్ళ మాటల్లో ఒక ఫోర్స్ ఉంటుంది. ఎవరైతే నేను చెప్పింది నువ్వు చెప్తావు అనుకో, పెదవుల మీకలు వస్తాయి. వాడు ఏదైనా ప్రశ్న వేస్తే నీ దగ్గర జవాబు ఉండదు. కాబట్టి చాలామంది ఫెయిల్ కావడానికి ప్రోడక్ట్స్ వాడకపోవడం కారణం. మీరు ఇవన్నీ చేయొద్దు, అందుకే నేను చెప్తున్నా, ప్రోడక్ట్స్ వాడాలి, సిస్టమ్ ఫాలో కావాలి.
ఎక్కువ మందితో మాట్లాడరు కాబట్టి ఎక్కువ మంది రారు. వారానికి ఒకరు రావాలన్నా రోజుకు ఒకరితో మాట్లాడమన్నా ఆ పని చేయరు వాళ్ళు, వాళ్ళే ఫెయిల్ అవుతారు. అంటే లైఫ్ అయిపోతుంది, ఇక బిజినెస్ లైఫ్ డెడ్ అయిపోతుంది. తర్వాత ఏ రకమైన ప్రయత్నం చేయకుండానే బిజినెస్ వదిలిపెట్టి మేము ఫెయిల్ అయినామని చెప్తూ ఉంటారు. వాళ్ళ వల్ల వేరే వాళ్ళకు కూడా ఎఫెక్ట్ పడుతుంది. వాళ్ళ మాటల నుంచి చాలామంది వాళ్ళు కూడా మానేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ సోపతి పని చేయాలి. సక్సెస్ అయ్యేటోళ్ళతో పోవాలి మనం. ఫెయిల్ అయ్యేటోళ్ళతో పోతే ఫెయిల్ అవుతాం, సక్సెస్ అయ్యేటోళ్ళతో పోతే సక్సెస్ అవుతాం. తర్వాత బిజినెస్ ఓనర్ మెంటాలిటీతో బిజినెస్ చేయరు, కస్టమర్ మెంటాలిటీతో చేస్తారు. ప్రోడక్ట్స్ బాగా కాస్ట్లీ ఉన్నాయంటారు, అని ఇలా డబ్బులు వస్తున్నాయని చూడడు. వాస్తవంగా నేను నెలకు 30,000 50,000 సంపాదిస్తా. ఈ ప్రోడక్ట్స్ నేను ఎంత కొంటా, మహా అంటే ఒక 6,000 కొంటా. నేను జేబులోకి వెళ్ళి పెడుతున్నా, వీళ్ళు వచ్చిన డబ్బులో పెడుతున్నా కదా. అంటే బిజినెస్ చేస్తేనే డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చినప్పుడు నీకు ఫ్రీ అయిపోతాయి కదా ప్రోడక్ట్స్. అంటే బిజినెస్ ఓనర్ మైండ్తో చేయాలి, కస్టమర్ మైండ్తో చేయకూడదు. ఫెయిల్ అవుతారు అట్లనే. తర్వాత సాగదీస్తూ ఉంటారు. మీటింగ్కి రమ్మంటే ఈసారి నాకు వీలైతే లేదబ్బా పెళ్ళి ఉంది, నెక్స్ట్ టైం నేను డెఫినెట్గా వస్తాను మీటింగ్కు. ప్రోడక్ట్స్ కొనమంటే వచ్చినప్పుడు డబ్బులు అయిపోయినాయి అబ్బా, నెక్స్ట్ ఫస్ట్కు సాలరీ రాగానే కొంటా. మళ్ళీ అప్పుడు ఉండే కమిట్మెంట్స్ అప్పుడు ఉంటాయి. ఏ పని చేయాలన్నా కూడా ఏదో ఒక సాగు చెప్పి సాగదీస్తూ ఉంటారు. ప్రొక్రాస్టినేషన్ అంటారు. ఈ బుక్ చదివితే ఇలా సాగదీష్టల గురించే ఉంటుంది. మనం సాగదీస్తాం అనుకో బిజినెస్లో ఉండం, ఫెయిల్ అవుతాం. తర్వాత ఎవరన్నా నో అన్నారనుకో, నాకు ఈ బిజినెస్ నచ్చలేదని, దాన్ని మనసు మీద తీసుకుంటారు వాళ్ళు. ఫెయిల్ అయ్యేటోళ్ళు మనసు మీద తీసుకోవద్దు, ఈజీగా తీసుకోవాలి. సరే పర్లేదబ్బా, ఓకే, నీకు బిజినెస్ నచ్చలేదు కదా, ఓకే నో ప్రాబ్లం, మళ్ళీ నువ్వే ఎప్పుడన్నా నీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నాకు ఫోన్ చేయి, ప్రోడక్ట్స్ వాడు, నేనే వాడనబ్బా నాకు రేట్లు ఎక్కువ ఉన్నాయి, సరే ఓకే నో ప్రాబ్లం, ఏదైనా లైట్ తీసుకోవాలి, మనకు పోయేదే ఉంది. ఇప్పుడు నో చెప్తున్నది మనకు కాదు, తన ఫ్యూచర్కు. ఎవరికి వాళ్ళు నో చెప్పేది వాళ్ళ ఫ్యూచర్కు నో చెప్తున్నారు. నువ్వు ఇవాళ కాకపోతే రేపు వస్తావు. ఎప్పుడు బ్యాక్ డోర్ తెరిచిపెట్టాలి. ఇట్లా వచ్చి ఇట్లా పోతారు కదా, వాళ్ళ కోసం బంద్ చేయొద్దు. అంటే పోయేటోళ్ళతో లొల్లి పెట్టుకోవద్దు. లొల్లి పెట్టుకుంటే బ్యాక్ డోర్ బంద్ అయినట్టే. You are always welcome, I'm here waiting for you, always our business doors are open for you. వాళ్ళకి అటువంటి వాళ్ళకు మధ్య మధ్యలో గ్రీటింగ్స్ పంపాలి. కానీ వాళ్ళు ఒక కన్ను మన మీద వేసి ఉంచుతారు. ఈయన చెప్తాడు కదా నిజంగానే ఈయన జీవితంలో ఉన్న మార్పు వస్తుందో చూద్దామని. అంటే వాస్తవంగా ఆయన బిజినెస్లోకి వెళ్ళి వెళ్ళిపోయేటప్పుడు మనం కిరాయికి ఉంటాం. ఒక 2 ఏళ్ళ తర్వాత మళ్ళీ వస్తాడు మన ఇంటికి, నువ్వు కొన్నావు అనబ్బా ఫ్లాట్ గినా, నీ డ్రీమ్ ఉండే కదా మంచి ఇల్లు కావాలని, అవునబ్బాయి ఈ ఫ్లాట్ నా సొంతమే నేను కొన్నా. మళ్ళీ 2 ఏళ్ళ తర్వాత వస్తాడు, నువ్వు టూ వీలర్ మీద తిరగటం కదా, ఇప్పుడు ఏమన్నా వెహికల్ ఉందా అంటే అవును కారు కొనుక్కున్నా మొన్ననే. ఏ కారు కొన్నావు? మారుతి 800.
ఓకే, మళ్ళీ ఒక 2 ఏళ్ళకి వస్తాడు, నీ లైఫ్ ఎట్లా మారిందో చూస్తా అంటాడు. ఎందుకంటే ఆయన మైండ్లో ఒక తప్పు చేస్తున్న భావన ఉంటుంది, ఇంత మంచి ఆ బిజినెస్ నేను వదిలిపెట్టినా కదా, అది మనం డెవలప్ అవుతున్న కొద్దీ ఆయన లోపల వస్తూ ఉంటుంది. అప్పుడు మనం అనాలి, చూడు నేను మంచి కారు కొంటాను కదా, ఇప్పుడు కొన్నా, ఒకసారి మన కార్లో ఆఫీస్ పోయి చూద్దాం బిజినెస్ అని చెప్తే ఆయన గిల్టీగా ఉంటాడు, అడగలేడు. చలో నీ card, Aadhaar card, PAN card join చేస్తా, లేట్ is never, ఏమంటుందాన్ని, better than never, late is better than never, అప్పుడు జాయిన్ అవుతాడు. కాబట్టి వెనక డోర్ ఎప్పుడు క్లోజ్ చేయొద్దు. తర్వాత చాలామంది చెప్పుడు మాటలేని మోసపోతారు, వాళ్ళకి ఏం తెలియదు, ఏం ఇలా అర్థం చేసుకోరు. అవతలోడు వచ్చి బిజినెస్ నడవదంటే నిజంగా నడవదేమో ఈయన చెప్తున్నాడు కదా అని చెప్పి వెళ్ళిపోతారు. మనం ప్రయత్నం చేయాలి నడుస్తుందా నడవదా అని, వేరే వాళ్ళు చెప్పిన మాటలు వినొద్దు. ఎందుకంటే ఇళ్ళకి వస్తే ఈ బిజినెస్ సక్సెస్ అయిన వాళ్ళు కనబడతారు, బయట ఉండి నువ్వు ఆలోచిస్తే ఫెయిల్ అయిన వాళ్ళు కనబడతారు. వాళ్ళ మాటలు విని మనం మోసపోయి జైన్ అయ్యి కూడా బిజినెస్ చేయం. తర్వాత లాస్ట్ పాయింట్ ఏంటంటే టైం. టైం ఎక్కడ పెడుతున్నావు అనే దాన్ని బట్టే ఎవరితో నీ టైం పెడుతున్నావు, ఎక్కడ పెడుతున్నావు. ఇవాళ టైం అంటేనే మనీ, టైం is money అంటాం కదా. ధనవంతులు కావాలంటే రెండు ఇంపార్టెంట్. ఒకటి, ఎక్కువ మందితో పరిచయాలు పెంచుకోవాలి. రెండవది, టైం అనేది నువ్వు ఏదైతే నువ్వు కష్టపడాలనుకుంటున్నావో దానిలో టైం పెట్టాలి. నువ్వు బిజినెస్ చేయాలనుకుని రోజు 24 గంటల్లో ఒక 10 గంటలు ఫ్రెండ్స్తో గప్పాలు కొడుతూ, టీవీ చూస్తూ, సినిమాలకు పోతూ, రోడ్ల మీద వేస్ట్గా తిరుగుతూ, పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు పోతూ నీ టైం అంతా బర్బాద్ చేసుకుంటే నువ్వు అనుకున్న సాధించలేవు. ఎవరైనా ఏదన్నా లక్ష్యాన్ని సాధించాలంటే దాని మీద ఎంత టైం పెడుతున్నారు అనేది ఇంపార్టెంట్. తర్వాత వాళ్ళు ఎవరితో గడుపుతున్నారు అనేది ఇంపార్టెంట్. టైం వేస్ట్ ఏరియాలతో గడుపుతున్నారా, నేర్చుకోవడానికి సక్సెస్ అయ్యే వాళ్ళతో తిరిగి నేర్చుకుంటున్నారా. మీరు ఎవరైనా కానివ్వండి, మీ టైము నిన్నంతా, ఇవాళ మనది ఎంత డేటు, 14, 13వ తారీఖు నాడు పొద్దున నిద్ర లేచింది ఎన్ని గంటలకు, రాత్రి పడుకున్నది ఎన్ని గంటలకు, నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు మీరు ఏం చేసినో లెక్క తీస్తే ఒక 2-3 గంటలు వేస్ట్ చేసినట్టుగా మీకే అర్థమవుతుంది. మనకు లైఫ్లో ఇప్పుడు మీతో నేను ఒక గంటన్నర సేపటి నుంచి మాట్లాడుతున్నా, ఈ జీవితం మొత్తంలో నాకు ఇది లాసే కదా, మళ్ళీ వస్తుందా? ఈ పోయిన గంటన్నర నా జీవితంలో వస్తుందా? మీరు ఇవ్వగలుగుతారా? నాకు రాదు. కాబట్టి టైం అనేది మనీ కంటే విలువైనది. మనీ పోతే సంపాదించుకోవచ్చు. మీతో మాట్లాడే గంటన్నరలో నేను ఒక 1000 రూపాయలు 2000 బయట ఉంటే సంపాదించామని అనుకుంటా. ఇది నేను 10,000 సంపాదించగలుగుతా నెక్స్ట్, కానీ పోయిన టైం నాకు మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి టైంను ఎప్పుడు కూడా మనం ఎక్కడైతే సక్సెస్ కావాలనుకుంటున్నామో అక్కడ పెట్టాలి. మనకు తెలియకపోతే మన అప్లైన్ను నేను నా టైంని ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి, ఎక్కడ ఫోకస్ చేయాలి. ఫోన్లో ఒక్క నిమిషం మాట్లాడే వాళ్ళతోని గంటసేపు మాట్లాడద్దు.
ఎందుకంటే గంట సేపు మాట్లాడితే ఈ ఒక్క నిమిషం ఇంపార్టెంట్ విషయం కూడా ఎగిరిపోతుంది. రెండు రకాల నష్టం నీకు, నీ పర్పస్ సర్వ్ కాదు, నీ టైం వేస్ట్ అవుతుంది. వాడిని కూడా అనవసరంగా పాడు చేస్తున్నావు. ఎంత మాట్లాడినా అంతేనే. అందుకే 5 minutes maximum. ఏం చెప్పదలుచుకున్నా 5 minutesలో చెప్పండి, మిగతా వీడియోలు పంపండి. ఫోన్ ఎక్కువ మాట్లాడితే కూడా రేడియేషన్ వచ్చి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. వైర్ పెట్టి మాట్లాడాలి, కేబుల్, లేకపోతే స్పీకర్ ఫోన్ పెట్టి దూరం నుంచి మాట్లాడాలి. కేర్ఫుల్గా ఉండండి. I wish you all the best. Thank you.